వివేకానందరెడ్డి గారి హత్య కేసు గుర్తుండే ఉంటుంది. ఒకసారి కంటిన్యూగా ఒక హైప్ అయితే క్రియేట్ అయింది. ఈ మధ్యన పెద్దగా వినిపించట్లేదు. మళ్ళీ ఇప్పుడు తాజాగా ఒక ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎందుకంటే మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి గారి దారుణ హత్య కేసుకు సంబంధించి పులివెందుల అర్బన్ పోలీసులు కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. వివేక హత్య కేసులో దర్యాప్తు చేపట్టిన సిబిఐ ఎస్పీ అప్పట్లో రామ్ సింగ్ వివేక కుమార్తె అల్లుడిపై ఛార్జ్షీట్ దాఖలు చేశారు. వివేక పిఏ కృష్ణారెడ్డి కంప్లైంట్ మేరకు వివిధ సెక్షన్ల కింద ఈ నెల 15న కేసు నమోదు చేయడం, కోర్టు ఆదేశాల మేరకు తాజాగా ఛార్జ్షీట్ కూడా దాఖలు చేయడం. ఛార్జ్షీట్లో ఏం పెట్టారనేది ఒకసారి చూస్తే ఏం రాశారనేది, వివేక హత్య కేసులో సిబిఐ దర్యాప్తు చేస్తున్న క్రమంలో వైసీపీకి చెందిన కొందరి పేర్లు చెప్పాలని, ఈ కేసులో సాక్షిగా ఉండాలని సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ నాపై పదే పదే ఒత్తిడి తెచ్చారని కృష్ణారెడ్డి పేర్కొన్నారు. విచారణకు పిలిచిన సిబిఐ క్యాంప్ కార్యాలయంలో నా కొడుకులు ఎదుటే తీవ్రంగా కొట్టారని కృష్ణారెడ్డి గారు చెప్పడం, హైదరాబాద్లోని సునీత ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె భర్త రాజశేఖర రెడ్డిలు నన్ను బెదిరించారు అని కూడా కృష్ణారెడ్డి చెప్పడం, పులివెందుల కోర్టులో 2021 డిసెంబర్లో ప్రైవేటు ఫిర్యాదు దాఖలు చేసినట్లు కూడా కృష్ణారెడ్డి చెప్పారు. తాజాగా ఛార్జ్షీట్లో పేర్కొన్న అంశాల ప్రకారం చూసుకుంటే అప్పట్లో పిఏ కృష్ణారెడ్డి పులివెందుల కోర్టులో దాఖలు చేసిన ప్రైవేటు ఫిర్యాదుకు సంబంధించి ఈ డిసెంబర్ 8న తీర్పు రాబోతోంది అనేది వెలువరించింది. డిసెంబర్ 8న సిబిఐ ఎస్పీ రామ్ సింగ్, సునీత, రాజశేఖర రెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించిన నేపథ్యంలో కేసులు అయితే నమోదు చేశారు. ఈ క్రమంలో పోలీసులు తాజాగా ఒక ఛార్జ్షీట్ అయితే సిద్ధం చేశారు. ఈ పరిణామాలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారినాయి. అంటే ఇప్పుడు సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద, అలాగే వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత ఎవరైతే ఉన్నారో ఆమె మీద, అలాగే అల్లుడి మీద ఇప్పుడు వీళ్ళు గనక వెళ్తే వీళ్ళని గనక ఏమైనా అదుపులోకి తీసుకుంటారా, అరెస్ట్ చేస్తారా, ఇక కేసు ఫైనల్ స్టేజ్కి వచ్చిందా చూడాలి.